యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకులు, తెలంగాణకు మొట్టమొదటి ఫ్లోరైడ్ రహిత నీటిని అందించిన సుజలదాత, యువజన సంఘాల వారధి, భువనగిరి ముద్దుబిడ్డ స్వర్గీయ జిట్టా బాలకృష్ణారెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా శనివారం వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిట్టా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జిట్టా బాలకృష్ణారెడ్డి గారు సాధిస్తాం జిట్టా బాలకృష్ణారెడ్డి ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.
అమరే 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 అమరే, సాధిద్దాం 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 సాధిద్దాం. అమరే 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 అమరే.
ఉద్యమ నాయకుడు జిట్టా బాలకృష్ణారెడ్డి గారి మొదటి వర్ధంతికి వచ్చినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి గారి అభిమానులకు, భువనగిరి నియోజకవర్గ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, ఇక్కడ వచ్చినటువంటి అన్నలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బాలకృష్ణారెడ్డి గారు చేసిన సేవలు మనందరికీ తెలుసు. బాలకృష్ణారెడ్డి గారు మలిదశ ఉద్యమంలో ఉద్యమం బాటలో మనందరికీ ముందుకు నడిపించి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా బాలకృష్ణారెడ్డి గారు చేసిన సేవలను చిరస్థాయిగా నిలిచి ఉండాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ
ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు స్వర్గీయ శ్రీ జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన జిట్టన్న అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తన వంతు కృషి చేస్తూ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఘనత మరి జిట్టా బాలకృష్ణారెడ్డి అన్నకే చెల్లుతుంది. అంతటి గొప్ప నాయకుడు సరే మన మధ్యలో లేకపోవడం ఈరోజు చాలా బాధాకరం. మరి ఆయన వర్ధంతిని పునస్కరించుకొని ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతున్నది. తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తిగా నిలిచిపోయిన జిట్టా బాలకృష్ణారెడ్డి గారి పేరును కూడా చిరస్థాయిగా నిలిచిపోవాలంటే భువనగిరిలో ఏదో ఒక ప్రాంతానికి కూడా ఆయన పేరు పెట్టాలని మేము కోరుకుంటున్నాం. ఆయన పేరు పెట్టేలా కూడా ముందు ముందు మేము కొన్ని కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ వర్ధంతి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, అమరే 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 అమరే, సాధిస్తాం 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 సాధిస్తాం.
జై తెలంగాణ.
జిట్ట బాలకృష్ణ అన్న గారికి వర్ధంతి అయిన రోజు శుభ సందర్భంలో మొదటి అయింది కాబట్టి ఆ ఖాళీ వాట్సాప్లో చూసిన తెలంగాణ ఉద్యమ కాలకు తెలంగాణ గురించి చాలా పోరాడిన వ్యక్తి జిట్టన్న. ఆయన రాజపేట మండల నిరాహార దీక్షలో కూడా రంగం నరేష్ గౌడ్ ఆయన దీక్షలో కూడా వచ్చి మనం పలకరించిన వ్యక్తి. ఆయన ఆశయాలను కొనసాగించాలని ఇట్లనే ప్రతి సంవత్సరం ఆయనది వర్ధంతి జరుపుకోవాలని రాజపేట మండల తెలంగాణ ఉద్యమకారుల మండలాధ్యక్షుడిని కోరుకుంటున్నామన్న మా మండల తరఫున.
ఇక్కడ రామ్మా, ఇక్కడ నిలబడు, నిలబడు.
సైడ్ సైడ్ కన్నా కొలె.
ఇటు నిలబడమ్మా, పోకు పోకు. ఇటు నిలబడు, 2 నిమిషాలు నిలబడు.
అందరు పట్టుకొని.
అయ్యో, దొరికినాడు. మెల్లగా. కవర్.
అందరూ నిలబడు.
జర ఇట్లా నిలబడు.
ఇటు కొంతమంది, అటు కొంతమంది.
ఇగో ఇట్లా రండి అమ్మా.
కొడుతున్నాను ఫోన్.